Hello friends, welcome back to our channel. Digital యుగంలో ల్యాప్టాప్లు, మొబైల్స్ స్క్రీన్స్ చూడకుండా రోజు గడవదు. గంటల తరబడి వీటి ముందే గడుపుతున్నారు. చిన్నపిల్లలు కూడా మొబైల్ ఫోన్స్కు అడిక్ట్ అయిపోతున్నారు. వయసుతో పాటు కంటి చూపు క్షీణించడం సర్వసాధారణం. కానీ ఈ రోజుల్లో చిన్న వయసులోనే మందపాటి కళ్ళద్దాలు వచ్చేస్తున్నాయి. ఏటా దాదాపుగా 100 కోట్ల మంది కంటి సమస్యలతో బాధపడుతున్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదికలో వెల్లడించింది. కళ్ళను రక్షించుకోవడానికి డిజిటల్ స్క్రీన్ టైం తగ్గించి రెగ్యులర్ చెకప్కు వెళ్ళడం చాలా ముఖ్యం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంటి సమస్యలను దూరం చేయడానికి, కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆయుర్వేద వైద్యురాలు ఐశ్వర్య సంతోష్ కొన్ని సహజ మార్గాలను ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో షేర్ చేశారు. వీటిని ఫాలో అయితే కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అంటున్నారు. త్రిఫల కంటి సమస్యలకు ఔషధంగా పనిచేస్తుంది. త్రిఫల కంటి శుక్లం వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. త్రిఫలాలు అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ. వీటితో చేసిన చూర్ణం మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ చూర్ణానికి యాంటీ ఏజింగ్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. మీకు కంటి సమస్యలు ఉంటే రాత్రిపూట త్రిఫల చూర్ణాన్ని నెయ్యి, తేనెతో సమాన పరిమాణంలో కలిపి తీసుకుంటే మంచిదని డాక్టర్ ఐశ్వర్య సంతోష్ సూచించారు. త్రిఫల చూర్ణాన్ని ఎక్కువ కాలం సేవించకూడదని పేర్కొన్నారు. ఉసిరిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఉసిరి తీసుకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఉసిరి కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉసిరికాయ తింటే కండ్ల కలక, గ్లాకోమా వంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి రెటినా కణాలను నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా డయాబెటిక్ రెటినోపతితో బాధపడే వారికి ఉసిరి మేలు చేస్తుంది. ఎండు ద్రాక్షలో ఉండే పాలిఫెనోలిక్ ఫైటోన్యూట్రియంట్లు కంటి చూపును దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ ను తొలగిస్తాయి. కంటి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ఎండు ద్రాక్ష తీసుకోవడం మంచిది. కంటికి సంబంధించిన ఏ సమస్య
ఉన్నా తేనె గొప్ప ఔషధంలా పనిచేస్తుంది.
తేనెలో antiseptic, antibiotic, vitamin B1, vitamin B6 సమృద్ధిగా ఉంటాయి. తేనె తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. క్యారెట్ జ్యూస్లో కాస్త తేనెను కలుపుకొని తాగితే కంటి చూపు మెరుగయ్యే అవకాశం ఉంది. నెయ్యిలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఆయుర్వేదంలో కంటి సమస్యలను దూరం చేయడానికి నెయ్యిని ఔషధంలో వాడతారు. రాక్ సాల్ట్ కళ్ళ ఆరోగ్యానికి మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మీ వంటల్లో రాక్ సాల్ట్ వాడితే కంటి సమస్యలు దూరం అవుతాయని సూచిస్తున్నారు.